శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఛానల్లోకి స్వాగతము. ఏప్రిల్ మాసం ఇరవై తొమ్మిదవ తేదీ మంగళవారం తిథి అండి. ఈ రోజున మాత్రం మకర రాశి వారి జాతకులు మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. ఈ రోజున మీ ఇంటి స్త్రీ పైన నింద పడబోతోంది. మీరు వెక్కి వెక్కి ఏడుస్తారు. ఈ స్త్రీ మీద పడే నింద మీ మీద పడినంత మీ మనస్సు చలించిపోతుంది. ఈ యొక్క బాధ వర్ణనాతీతం. వారి దుఃఖాన్ని చూసి మీరు చలించిపోతారు. అసలు ఏం జరగబోతుంది ఈ రోజున, ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు, ఆ పడే నింద ఏమిటి, ఏం జరుగుతుంది అనే వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మీకు ఈ రోజు కాస్తంత అనుకూలంగా ఉన్నా కాస్తంత ప్రతికూలంగా ఉండబోతోంది. ఆదాయంలో కూడాను తేడాలు గమనించగలుగుతారు. ఎందుకు అని అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రోజున గ్రహస్థితులు ఇందులకు భిన్నంగా కనిపిస్తున్నాయి. ఈ దిశగా అడుగులు వేస్తారు. కాబట్టి మీరు చేసే ప్రయత్నాలు అనేవి కాస్తంత ఫలించకపోయినా మీ యొక్క దృష్టి అనేది చాలా వరకు పాజిటివ్గా ఉండాలని గుర్తుంచుకోండి. చేసే ప్రతి పనిలో నూటికి రెండు వందల శాతం మీ యొక్క కృషిని పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఫలితం దానంతటా అదే వస్తుంది. భగవంతుని అనుగ్రహం తప్పక మీపై ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి జాతకులు చాలా మంచివారండి. మంచివారు అని ఒక్క మాటలో చెప్పడం కాదు, మీరు చేసే పనులు, చెప్పే మాటలు, ఎదుటి వారితో వీరి యొక్క ప్రవర్తన తీరు చాలా అద్భుతంగా ఉంటుంది. భగవంతుని అనుగ్రహం మాత్రమే కాకుండా వీరు మాట్లాడుతుంటే దేవునితో, దేవతతో మాట్లాడినట్లుగా అనిపిస్తుంది. అంత బాగా ఉంటారు. వీరు ఎదగడమే కాకుండా పక్కవారు ఎదగడానికి ఎంతో ప్రోత్సాహకాన్ని అందిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో వీరి యొక్క నడవడిక అద్భుతంగా ఉంటుంది. వీరు ఎంత కష్టమైనా పడనివ్వండి, కుటుంబంలో ఎవ్వరికి ఏ ఆపద రాకూడదంటూ వీరు చాలా వరకు కూడా ఎదుటి వారి మాటలను నమ్మకుండా కుటుంబ సభ్యులని గుడ్డిగా నమ్ముతూ వస్తూ ఉంటారు. అయితే కుటుంబ సభ్యుల్లో ఒకరు ఇద్దరు తప్ప వీరిని అందరూ ప్రేమిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి జాతకుల యొక్క ఉన్నత స్థితి చూడలేని వారు ఇంట్లో కూడా కొంతమంది ఉన్నారు. కాకపోతే ఈ రాశి జాతకులను భయపెట్టడం చాలా వరకు కూడాను కష్టమండి. ఈ రాశి జాతకులను లొంగ తీసుకోవడం కష్టము. అయితే వీరు ఎదుటి వారి మీద చూపించే ఆప్యాయత కన్నా కుటుంబ సభ్యుల మీద చూపించే ఆప్యాయత మక్కువ ఎక్కువ. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే శిక్ష పడాలి అనుకుంటాము. కానీ కుటుంబ సభ్యులు తప్పు చేస్తే అందులకు మినహాయింపు ఉంటుంది. వీరి రూల్ కూడా అలాగే ఉంటుంది. అయితే ఈ రాశి జాతకులు వీరిని మెత్తగా మాట్లాడి లొంగ తీసుకోవచ్చు. కఠినంగా మాట్లాడితే అస్సలు లొంగరండి. అయితే ఈ రోజున మాత్రం ఈ రాశి జాతకులకు చాలా వరకు సానుకూల ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. మిమ్మల్ని ప్రేమించేవారు మీ దగ్గరగా ఉండడము, మీతో సమయం గడపడము, మీరు కావాలి అనుకున్న వాటిని మీకు సర్ప్రైజ్ రూపంలో వారు అందించడము, ఈ రోజున ఎన్నో రకాల అద్భుతాలు చూడబోతున్నారు. మీరంటే ఇష్టపడే వ్యక్తుల మధ్య ఈ రోజు సమయాన్ని గడపబోతున్నారు. ఏదైనా అప్పుల ఊబిలో మీరు కూరుకుని ఉంటే గనక వాటిని తీర్చే ప్రయత్నంలో సక్సెస్ అవుతారు. తలపై భారం దిగినట్లవుతుంది. మీరు ఎవరికైతే మేలు చేశారో వారు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, స్నేహితులు, బంధువుల్లో ఎవరైనా ఉండొచ్చు. ఒక ఆడ మగ ఈ రోజున మీకు సాయం చేయడానికి ఒక అడుగు ముందుకొస్తారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారి వల్ల మీకు మేలు అనేది చేకూరబోతుంది. ఇదంతా చూసిన అందరూ షాక్ అవుతారు. మీరు పడుతున్న కష్టాన్ని దేవుడు వారి రూపంలో గుర్తిస్తాడు. మీకు అందరి మన్ననలు, ప్రశంసలు దక్కడానికి ఈ రోజు చాలా బాగుంటుందని చెప్పాలి. చేసే పనిలో the best ఇవ్వడానికి ట్రై చేస్తారు. విజయం వెంట ఈ రోజు నుండి పరుగులు పెట్టడంలో ఒక అడుగు ముందుకు వేస్తారు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టినా ఆర్థిక సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి. చేసే ప్రయత్నాల్లో సక్సెస్ వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో ఆశించిన విధంగా లాభాన్ని పొందుకుంటారు. వ్యాపారంలో ప్రాఫిట్స్ వస్తాయి. వృత్తిలో కూడా చక్కటి ఆదాయం వస్తుంది. ఉద్యోగానికి సంబంధించి మీకు ఈ సమయంలో శాలరీ పెరగబోతుంది. అదేవిధంగా ప్రమోషన్ వస్తుంది. కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కూడా పొందడం జరుగుతుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతారు. ప్రస్తుతం కొన్ని ఇబ్బందికర, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా ఈ రోజున మీ మనసు కాస్త ఊరట కలుగుతుంది. అయితే మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ రోజున మీ ఇంట్లోని ఒక స్త్రీ మీద నింద పడబోతుంది. అది కూడా మీ గ్రహస్థితి వల్ల అని మీకు తెలుసా? మీ యొక్క గ్రహస్థితి నీచ స్థితిలో ఉంది కావున మీ చుట్టూ ఉన్న వారిలో, మీ ఇంట్లోని వారిలో ముఖ్యంగా మీకు అత్యంత సన్నిహితులు, ఆప్తులు లేదా మీకు చాలా ఇష్టులైన ఈ స్త్రీ మీద ఒక నింద పడబోతుంది. వారు చేయని తప్పులకు గాను ఈ రోజున అత్యంత బాధాకరమైన రోజైపోతుంది. వీరు చాలా వరకు మంచివారు, మీ మేలు కోరుకునేవారు. వారు మీ మాతృమూర్తి కావచ్చు, లేదా మీ తోబుట్టువులు కావచ్చు, చివరికి మీ జీవిత భాగస్వామి కూడా కావచ్చు. వారిని ఈ రోజున పలువురు నిందిస్తారు. వారు ఇరుగు పొరుగు కావచ్చు, వారు పనిచేస్తున్న చోట కావచ్చు, వారి వ్యాపారంలో కావచ్చు, లేదా ఇతరత్ర ఎటువంటి రంగాల్లో ఉన్నా కూడాను అక్కడ చుక్కెదురవుతుంది. వారికి అవమానం పొంచి ఉన్నదండి. వారి విషయంలో మీరు అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున ఎవరైనా మీ ఇంట్లోని స్త్రీలు కాస్తంత బాధగా అనిపించినా లేదా వారు ఏదైనా చెప్పకుండా దాస్తున్నట్లు అనిపించినా అశ్రద్ధ వహించొద్దు. వారితో సమయం కేటాయించండి. వారి బాధను కనుక్కునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఇలా చేయకపోతే వారు చాలా బాధపడతారు. వారి విషయంలో చాలా వరకు కూడాను మీరు సర్వం కోల్పోవాల్సి వస్తుంది. వారి బాధ వర్ణనాతీతమైపోతుంది. వారి వెనుక నిలబడండి, నేను ఉన్నాను అంటూ ధైర్యం చెప్పండి. నిజ నిజాలు గ్రహించేందుకు ఆలస్యం వహించకుండా వారితో పాటుగా ఉంటూ జరిగిన విషయం మీద చర్చ పెట్టి ఆ యొక్క చర్చలో వారి యొక్క మీద పడిన నిందను నిజం కాదంటూ నిరూపణ చేయడంలో మీరు వారి వెంటే ఉండాలి. లేకుంటే గనక వారి విషయంలో చాలా ప్రమాదమే జరిగిపోతుంది. వారిని కంటికి మిన్నలా కాపాడుకోవాలి మీరు. ఈ రోజున మీరు నిత్యము శివారాధన చేయండి. పరమశివునికి వారి యొక్క కష్టం తొలగించమంటూ మీ తరపున అర్జీ పెట్టుకోండి. భగవంతుడు మీ యొక్క మాట తప్పక ఆలకిస్తాడు. భగవంతుడు వచ్చే వారికి ఆపద నుంచి తప్పకుండా బయటపడేస్తాడు. ఈ రోజున అననుకూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడం కోసం మీరు వీలు కుదిరినప్పుడల్లా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పఠించండి. వీలైతే గనక వీరిని తీసుకుని వెళ్లి శివాలయానికి వెళ్లి పరమశివుణ్ణి దర్శించుకుని కాస్తంతసేపు సన్నిధిలోనే సమయాన్ని గడపండి. వీలుంటే హనుమాన్ చాలీసాను పఠించండి. లేదంటే కనీసం యూట్యూబ్లో అయినా ఉంటుంది కదండి, పెట్టుకుని వినే ప్రయత్నం చేయండి. భగవంతునికి దగ్గరగా గడపండి. ఖచ్చితంగా మీకు రాబోతున్న ఆ సమస్య నుంచి బయటపడతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.